ఫేమస్ అవ్వాలని ఇన్షాల్లా.
ఇది సమోసా ఎందుకు తయారు చేస్తున్నారు? ఎప్పటి నుంచి తయారు చేస్తున్నారు? ఏంటి మీ సమోసా ప్రత్యేకత ఏంటి?
నా పేరు రహమాన్ అన్న.
ఆ!
నా పేరు రహమాను.
హ్మ్.
ఈ గత 12 ఏళ్ల నుంచి ఇక్కడ దోర్నాలలో నాది.
హ్మ్.
బిజినెస్ అయితే బాగానే ఉంటుంది.
హ్మ్.
మా స్పెషల్ ఏంటంటే మా ఉల్లిగడ్డ రేట్ పెరిగినా కానీ ఉల్లగడ్డ మాత్రమే మేము.
హ్మ్.
ఉల్లిగడ్డ, క్యారెట్, బీట్రూట్ దీంతోనే మాది.
హ్మ్.
ఎంత రేటు పెరిగినా కానీ ఒక 4-5 రోజులు షాప్ అయినా బంద్ చేసుకుంటాం.
హ్మ్.
కానీ మామూలుగా అయితే మేము ఉల్లగడ్డ, ఈ బఠానీ అనేది చీమ్ పడుతుందని బఠానీ వేయము.
హ్మ్. హ్మ్.
ఉల్లిగడ్డ, క్యారెట్, బీట్రూట్, కొత్తిమీర, కరివేపాకు, మెంతుకూర,
హ్మ్. హ్మ్.
చిరుధాన్యాలు అయితే మామూలుగా ఈ మసాలా ఉంటుంది కదా, గరం మసాలా.
హ్మ్.
గరం మసాలా మేము హ్యాండ్ మేడ్ చేసుకుంటాం.
హుహు.
ఉప్పు, కారం, పసుపు అంతే.
సేల్స్ ఎలా ఉంటుంది?
సేల్స్ పర్లేదు, మాకు బాగానే ఉంది.
హ్మ్.
మనకు లోకల్ కూడా పార్సల్స్ ఉంటాయి.
హ్మ్.
బయట నుంచి వచ్చే వాళ్ళు ఎక్కువ మనకు.
హ్మ్.
కర్ణాటక, బెంగళూరు, ఇటు పక్క కర్నూలు వీళ్ళందరూ వస్తారు కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
నా కోసం అయితే నేను గుర్తుపట్టాను వాళ్ళను, వాళ్ళైతే నాకు గుర్తుపడతా ఉంటారు బాగా.
ఇక్కడ దోర్నాల జిలేబీ, దోర్నాల సమోసా, దోర్నాల సమోసా అంటారు కదా! ఇట్లా మీకు ఫేమస్ అయ్యారు కదా!
అది ఫేమస్ అంటే ఇంకా వాళ్ళ అభిమానంగానే. మామూలుగా అయితే నాకు రద్దీ బాగానే ఉంటుంది.
హ్మ్.
టూరిస్టులు ఎక్కువ నాకు గుర్తుపడతారు అన్నమాట.
హ్మ్.
మనకు లోకల్లో కూడా ఉంటుంది అంత పేరు గుర్తింపు.
హ్మ్. హ్మ్.
ఇంతవరకు మాకు పోటీ లేకుండా
రోజు మేబీ ఎంత సేల్స్ ఉండొచ్చు మీకు?
1000 నుంచి 1200 దాకా సమోసా సేల్స్ అవుతుంది.
సమోసాలు సేల్స్.
అంటే నేను ఉదయం 9, 9:30కు వస్తాను, 5:30, 6ంటికి వెళ్ళిపోతాను అనమాట.
హ్మ్. హ్మ్. మీకు ఓన్లీ సమోసా మాత్రమే చేస్తారా?
అంతే మాది టైం.
ఇంకా వేరే ఏమైనా వేయరా?
ఓన్లీ సమోసా, ఓన్లీ సింగిల్ సమోసా వరకే, వేరేదేం లేదు మనకు.
హ్మ్. హ్మ్.
అది
ఎంత కాలంగా చేస్తున్నారు ఇది?
12 ఏళ్ళు అన్న, 11, 12వ సంవత్సరం అది.
12 ఏళ్ళ నుంచి. మీకెట్లా ప్రీవియస్ మీ పెద్దవాళ్ళ నుంచి వస్తుందా? మీరే సొంతంగా చేసారా?
లేదన్న, నేనైతే మా ఫ్రెండ్స్ మేము ఇద్దరం కలిసి చేసుకునేవాళ్ళం ఒకప్పుడు ఉమ్మడిగా.
హ్మ్. హ్మ్.
తర్వాత నేను ఓన్గా పెట్టుకోవాలని పెట్టుకున్నాను.
హ్మ్.
నేను నేర్చుకుంది మాత్రం గుంటూరు సైడే, బాగుంది, సిరిపురం పక్కన.
రైట్. ఓకే.
మా గురువుగారు కూడా బాగా చక్కగా నేర్పించారు.
హ్మ్.
పర్లేదు, మాకైతే మాత్రం దీంట్లో ఇబ్బంది ఏం లేదు. ఓన్లీ సమోసా.
ఓకే. సో, మొత్తంగా మీరు హెల్త్ పరంగా కూడా మంచి కేర్ తీసుకుంటూ సమోసాలు తయారు చేస్తున్నారు.
అవునండి.
హ్మ్.